మరుగు చేయటం దేవుని పని అయితే దాన్ని వెతికి సాధించుకోవటం మన పని. సమీపాన ఉన్నట్టే ఉంటాడు, అందుకోమంటాడు. సమీపాన ఉన్నట్టే ఉంటాడు, అందుకోమంటాడు. చిక్కడు. ఇదిగిదిగో ఉన్నాయి చూడు అంటాడు, అందనివ్వడు. ఇగో ఉన్నాయి కానీ ఎక్కడో నేను నువ్వే కనుక్కో అంటాడు. ఇది ఎలాంటిదంటే, మంచి ఇష్టమైన పదార్థాన్ని అమ్మ తీసుకొచ్చి ఇంట్లో ఎక్కడో దాచిపెట్టి, నీకు ఇష్టమైంది తెచ్చాను, అది ఎక్కడుందో కనుక్కుంటే గ్రేటే. తెచ్చింది, దాచి ఉంచింది, కానీ మరుగు చేసింది. ఇక కొడుకు కూతురు ఏం చేస్తారు? ఇక ఇల్లు మొత్తం సోదా చేయటం మొదలు పెడతారు. అవునా? అమ్మ దాచే ప్రదేశాలు ఏమున్నాయి అనేది ముందుగా ఫస్ట్ ప్రశాంతంగా కూర్చొని తెలివిగలడు ఒకడు నాలంటోడు ఏం చేస్తాడంటే అట్లాంటి పని చేస్తాడనమాట. మా అమ్మ పాక అది నా చిన్నప్పుడు బాగా చిన్నోడిని, అంతా ఒక ఐదేళ్ళు ఉంటాయి, సంకలో ఎత్తుకునే పొజిషన్లో ఉన్నాను. మా అమ్మ నన్ను చంకనేసుకొని తిరగటం కూడా గుర్తుంది నాకు బాగా క్లియర్గా. మా అమ్మ డబ్బులు ఎక్కడ పెట్టిద్దో నాకు తెలుసు. ఒక డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో డబ్బులు పెట్టి తాటాకులు సూరు కదా, అందులో ఒక దగ్గర పెట్టిద్ది. అన్ని తాటాకులు లెవెల్గా ఉంటే మా అమ్మ డబ్బా పెట్టిన దగ్గర రంధ్రం ఉంటుంది, నాకు తెలుసు అది. ఒకరోజు డబ్బులు పెట్టి వెళ్ళింది. నేను శుభ్రంగా స్టూల్ వేసుకొని ఆ డబ్బా తీసి అందులో వంద రూపాయల నోటు తీసుకుని, అప్పటి రోజుల్లో వంద పెద్ద మొత్తం, పది పైసలు రన్నింగ్లో ఉన్న రోజులు అవి. తీసుకెళ్ళి దుకాణానికి వెళ్ళి వంద రూపాయలు ఇచ్చి బిస్కెట్లు ఇవ్వమన్నా. అన్ని బిస్కెట్లు ఇచ్చాడు, వందకు కాదు రూపాయికి. తొంభై తొమ్మిది నా చేతికి ఇవ్వలా. అది డౌట్ వచ్చింది ఆయనకి, వంద రూపాయలు తెచ్చాడేంది వీడు, పావలానే ఎక్కువ కదా వీడికి, వీడు పరు పది పైసలోడు కదా వీడు, వీడు వంద రూపాయలు తెచ్చాడేంది, మొత్తానికి ఏదో చోరీ చేశాడు వీడు అని డౌట్ వచ్చి మొత్తం అమౌంట్ ఇవ్వలా, మిగిలింది. నా బిస్కెట్లు జేబు పోసి పంపించాడు. నేను తిని అజయ్ అశోక్ ఉన్నారు, వాళ్ళ అమ్మ కూడా కాసిన ఇచ్చా, తిన్నది పాపం. తర్వాత నన్ను పట్టుకున్నారు, మక్కాయిని పట్టుకున్నారు. ఫస్ట్ కోటింగ్ మక్కాయికి ఇచ్చారు, అజయ్ వాళ్ళ అమ్మకి, చనిపోయింది కదా ఆమె. ఎందుకంటే ఎత్తుండేది ఆమె, నేను బుడ్డోడిని, చిన్నోడిని కదా, సంకలోకి వచ్చేవాడిని కదా నేను. నేను స్టూల్ వేసుకుని ఎక్కానని వాళ్ళకి ఇంత ఐడియా ఉంది మన దగ్గర అని వాళ్ళకి ఎట్లా అసలు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎక్కడ పెట్టిందో కనుగొని దాన్ని ఎట్లా తీయాలో కూడా ఐడియా చేసుకొని తీసేంత ఆలోచన ఆ నాలుగైదేళ్లలో నాకు ఉంటుందని వాళ్ళు అనుకోలే. అక్కడే వాళ్ళు తేడా పడ్డారు.
అందులో ఇంకొక వ్యక్తిని కూడా పార్ట్నర్ చేస్తాను అనుకో అస్సలు అనుకోలే వాళ్ళు. నేను తిని ఆమె కోసం ఇచ్చాను, ఇచ్చి తిన్నది ఆమె కూడా. తిన్న తర్వాత పట్టుకొని ఆమెను బాదారు. వంద రూపాయలు పెద్ద మొత్తం అది, చాలా వస్తాయి సరుకులు అప్పుడు. ఇక ఆమె మక్క ఏడుస్తా ఇక ఆలోచన చేసింది, నాకు తెలియదు నాకు తెలియదు అంటే కొడతానే ఉన్నారు వాళ్ళు. అప్పుడు గుర్తొచ్చింది, నాకు తెలియదు వీడు నాకు బిస్కెట్లు ఇచ్చాడు అని. వాడికి డబ్బులు ఎక్కడే అన్నారు. ఏమో నాకు తెలియదు, చాలా బిస్కెట్లు తెచ్చాడు, నాకు కొన్ని ఇచ్చాడు, వాడు కూడా కొన్ని తిన్నాడు. అప్పుడు ఇక నన్ను ఎత్తుకుంది మా అమ్మ, అయ్యా మయ్య దాయ్యా అని ఎత్తుకుంది. ఇక చక్కగా భుజాన్ని వేసుకుంది. నేను మళ్ళీ ఒక పట్టని చెప్పానా, డబ్బులు ఎక్కడ పెట్టాను ఆయన, ఎక్కడ పెట్టాయా, సాంబ తీసుకుందన్న. మళ్ళీ కొట్టారు ఆ పిల్లని, మళ్ళీ కొట్టారు పాపం. ఎంత ఇది ఐదేళ్ల కంటే తక్కువ వయసు కథ. మళ్ళీ ఆ పిల్ల బిస్కెట్ల వ్యవహారం చెప్పింది. అప్పుడు మా అమ్మ చిన్నగా, నువ్వు చాలా మంచోడు అయ్యా, అయ్యా చెప్పయ్యా, ఎక్కడ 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 కొనుక్కున్నాయ్యా అనేది ఆమె ఆమె టైపులో ఆమె బతిలాడింది. తర్వాత నాకు కోటింగ్ ఉంటుంది తెలుసు నాకు. సరిగ్గా మొత్తానికి కాకా పట్టింది కాబట్టి ఫలానా కొట్లో ఇచ్చాను అని చెప్పాను, అడ్రస్ చెప్పాను. నన్ను తీసుకొని నేరుగా పోయారు. చూడగానే మా నాన్న పిలిచి, ఆయన ఇందాక వీడు డబ్బులు తీసుకొచ్చాడు, మళ్ళీ నేను ఇస్తే పారేసుకుంటాను, బిస్కెట్లు ఇచ్చే డబ్బులు దాచిపెట్టానని ఆ వంద నోటు మా నాన్నకి ఇచ్చాడు. మనుషులు కూడా మంచి మనుషులు, ఇచ్చాడు. ఇక తీసుకొచ్చి మా నాన్న కండ కూడా తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టేసి ఎండలో ఇసిరేశాడు. ఎట్ను మీలాంటి తెల్ల ఒక ఆమె తీసుకొని పోయింది. ఏం సంపుతావయింది, వాడి వయసు ఎంత, వాడి ఎంత చిన్నోడు. ఆ డైలాగులన్నీ గుర్తున్నాయి నాకు. ఇంత కథ చేసినోడు గుర్తుండవా? దేవునికి స్తోత్రం కలుగును. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, శోధించి సాధించుట రాజులకు ఘనత అన్నాడు. ఇష్టమైనవి తెచ్చిపెట్టుద్దమ్మ, వెతుకురా, తీసుకో, సాధించుకోరా అంటది. అంటే చిన్నప్పటి నుంచే మనల్ని మనల్ని వెతకటానికి ప్రోత్సహించిద్ది. కొన్ని మరుగు చేసి సాధించుకో నీకు దమ్ముంటే అని మనల్ని రేపటం మొదలు పెట్టింది. అలాగున అమ్మతో సమానం, అమ్మ కంటే ఎక్కువ అన్నాడుగా యేసయ్య, ఆయన సైతం అంతే చేస్తాడు.
వెతకుడి మీకు దొరుకును. మేము వెతికే కర్మ ఎందుకు, నువ్వే ఇయ్యొచ్చుగా, డాడీవిగా. అడుగుడి మీకు అడిగేదేముంది నాయన, అడగకపోతే ఇవా. తట్టుడి తీయబడును. ఈ రెండు మాటలు అటు ఉంచితే మధ్యలో అది వెతకుడి అన్నాడు. అంటే ఏంటో తెలుసా? సాధించురా, సాధించు, పోరాడో పోరాడో, నిలబడు, పోరాడో నిలబడు, పోరాడో నిలబడు. ఒక మాట, అతడు దేవుణ్ణి ఎరగడు. నాకు తెలిసి ఒక ఏతిస్ట్ అనుకుంటాను అతను, ఒక సినిమా కవి. ఒక మాట అంటాడు, నేనంటాను బైబిల్లో వచనానికి అది పక్కా సూట్ అయిద్దని. ఏది తనంత తానుగా నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అదే ధీరగుణం అంటాడు. ధీరగుణం అన్న దగ్గర బైబిల్ ఏమంటుందంటే రాజగుణం. ఏది తనంత తాను నీకు దగ్గరకు రాదు. అది భూమి మీద నువ్వు బ్రతికే బ్రతుకైనా, ఒక ఉద్యోగమైనా, వ్యాపారమైనా, పనైనా, నువ్వు అనుకున్న స్థాయికి నువ్వు చేరాలన్న లక్ష్యమైనా, ఏదైనా సరే నీ అంత దానంతటా అది నీ దగ్గరికి రాదు సోదరా, దగ్గరికి రాదు సోదరా,
నీ దగ్గరికి రాదు సోదరా.
నిత్యత్వమైన ఏదైనా సరే నువ్వే దాన్ని శోధించి సాధించాలి, వెతికి పట్టుకోవాలి. అయితే ఇక్కడ దేవుడు మనకు చూపిన కృప ఏంటంటే, అలా వెతకడానికి నువ్వు ఇష్టపడితే, అలా సాధించడానికి నడుం కడితే నీకు తోడుగా ఉండి ఆయనే నీకు కృపనిస్తాడు, ప్రోత్సహిస్తాడు. ఎవరో నీకు సాధించి పెట్టరు, ఎవరో నీకు తెచ్చి నీ మెళ్ళో వేయరు, ఎవరో తెచ్చి నీ ముందు పెట్టరు.
మెడలో వేయరు, ఎవరో తెచ్చి నీ ముందు పెట్టరు, తెచ్చి నీ ముందు పెట్టరు.
జీవితం అనే ఈ రణరంగంలో, ఈ పోరాటంలో నువ్వే నడుం కట్టాలి, నువ్వే ఎదురు తిరగాలి, నువ్వే పోరాడాలి, నువ్వే సాధించాలి.
నువ్వే నడుం కట్టాలి, నువ్వే ఎదురు తిరగాలి, నువ్వే పోరాడాలి, సాధించాలి.
అది సేవలో అయినా, బ్రతుకు సమరంలో అయినా, ఎందులోనైనా, ఆఖరికి నిత్యత్వాన్ని గూర్చినటువంటి బహుమానాల విషయంలో సాధింపైనా సరే మనమే పోరాడి సాధించాలి.
అది సేవలో అయినా, బ్రతుకు సమరంలో అయినా, ఎందులోనైనా, నిత్యత్వాన్ని కూర్చున్నటువంటి బహుమానాల విషయంలో సాధింపైనా సరే మనమే పోరాడి సాధించాలి.
దేవుడు మనకు సలహా ఇస్తాడు, అవసరాన్ని బట్టి ఆదుకుంటాడు, అవసరానికి కావాల్సిన శక్తిని ఇస్తాడు అంతేగాని అన్నీ తెచ్చి మన ఒళ్ళో దేవుడు పోగేయడు పోగేయడు.
శక్తిని ఇస్తాడు.
ఎంతమందికి అర్థమైంది? రక్షణానుభవంలోనికి వచ్చిన మనం రక్షణానుభవంలోనికి వచ్చిన మనం కొన్ని ఛాలెంజ్ల్ని ఫేస్ చేయాలి. బలీయమైనవి కొన్ని ఉంటాయి, వాటిని వదిలించమంటాడు, వదిలించుకోమంటాడు. అవి వదులుకోవడమే మన వల్ల కాదు. దేవుడు అంటాడు వాటిని వదిలే అంటాడు. నువ్వేమో నా వల్ల కావట్లేదు దేవా, కా కావట్లేదంటే వెధవే నువ్వు అంటాడు. నా వల్ల కావట్లేదంటే దద్దమ్మ నువ్వు కూర్చో అక్కడే, నీ కర్మ అక్కడే కాలిద్దంట. ఎట్లా నాయనా మరి నా అంతట నేను గెలవలేను కదా, నా బలాన్ని అడుగు, నా ఆలోచన అడుగు, నా సలహా అడుగు, ఇస్తా తీసుకొని నువ్వు ఫాలో అవ్వు. గెలవాలని రంది నీకుంటే కదరా, గెలవాలన్న ఆశ నీకుంటే కదా, సాధించుకోవాలన్న రంది నీకుంటే కదా.
అది లేనప్పుడు నేనేం చేసేది చెప్పు? నీ తలకాయలో ఆ తలంపు పుట్టనప్పుడు నేనేం చేసేది చెప్పు? ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాను కానీ ఆశ లేని తృప్తిపరుస్తానని నేనెందుకు చెప్పాను? ఏమన్నా అర్థమవుతుందా అక్కలారా, అన్నలారా? నీకున్నంతలో నువ్వు కష్టపడతా ఉంటే, పరిగెత్తుతా ఉంటే, పోరాడుతూ ఉంటే అంతకంత అంతకంత నీకు తోడై ఉండి నేను నీ ముందుకు నడిపిస్తా. నువ్వు దద్దమ్మలాగా కూర్చొని నా వల్ల కావట్లేదు కావట్లేదు అని కూర్చుంటే నువ్వు ఆడే కూర్చుంటావు, నువ్వేం చేయలేవురా బాబు అంటాడు. జీవితం ఒక ఛాలెంజ్ రా తల్లి. యథవతనంగా ఉండకూడదు, పిరికి పందలాగా ఉండకూడదు, నీరు గారి పోకూడదు. కొన్ని వదులు వదిలించుకోవాలనుకున్న వాటిని వదిలించే విషయంలో కూడా తెగింపు ఉండాలి, పోరాడాలి. కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా తెగింపు ఉండాలి, కష్టపడే నైజం ఉండాలి, పోరాడాలి. వీటన్నిటికీ పైన దేవుని యందు భయభక్తులు, విధేయత ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకంటే వదిలించుకోవాలని వదిలించుకోవడానికి కావలసిన బలం ఆయనే ఇస్తాడు. సాధించాలన్నా సాధించడానికి కావలసిన బలాన్ని ఆయనే ఇస్తాడు. నన్ను బలపరచువాని యందే సమస్తము నే చేయగలను, నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని యందే
సమస్తము నే చేయగలను.
నన్ను
బలపరచువాని యందే సమస్తము నే చేయగలను.
స్తోత్రం. కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోతున్నావు, మళ్ళా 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 ఎదురవుతా ఉన్నాయి. చివరికి నిరాశ వచ్చిద్ది. ఇది ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మనల్లా కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం. అది ధీరగుణం, ధీరుడి లక్షణం. ఓడిపోయినందుకు డీలా పడడు కానీ గెలవు గెలువు గెలవటం కోసం మళ్ళా పోరాటం మొదలు పెడతాడు.
ఎన్నిసార్లు పోరాడినా ఓటమి ఎదురవుతుంది, వేస్ట్ అనుకోడు. అది సాధించిందాక విశ్రాంతి పొందడు. ఒక బలహీనత సంగతే చెప్తున్నాను నేను. ఎవరికి తగ్గ లోపాలు వాళ్ళకి, ఎవరికి తగ్గ వీక్నెసెస్ వాళ్ళకు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. వాటిని ఇంకా అధిగమించలేనా నా లైఫ్ మొత్తంలో అని అనిపిస్తుంది నీకు. కానీ ఒక్కటి నిజం, అధిగమించగలవు. నేను చెబుతున్నాను, ఏడు వందల సార్లు ప్రయత్నించావా, ఏడు వందల ఒకటోసారి కూడా నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నించావా, వెయ్యోసారి కూడా నువ్వు ప్రయత్నించాల్సిందే. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు రాని జయము వెయ్యోసారి నీకు దక్కొచ్చు. దక్కింది ఒకడికి, థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడికి వెయ్యోసారి దక్కింది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ట్రై చేస్తే వెయ్యోసారి అతని సఫలమైంది. అతని స్టోరీ చదవండి. ధీరత్వం అంటే ఏంటంటే, ఒక ప్రయత్నం, ఒక అటెంప్ట్ చేశావు, ఓడిపోయావు, కాలేదు అంటే నేను దిగజారిపోతావా? నా వల్ల కాదని రాజీపడి చేతులు ముడుచుకోవటం వెధవతనం, దద్దమ్మతనం. నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను పోరాడుతానే ఉంటాను. దేవుడే నాకు శక్తిని ఇస్తాడు, నాకు తోడై ఉన్నవాడు ఉన్నాడే ఉన్నాడు, ఉండనే ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలమిస్తాడు, నేను ఖచ్చితంగా గెలుస్తానని మళ్ళా మళ్ళా అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
ఉన్నాడు ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలం అటెంప్ట్ చేయి నువ్వు, చేయి నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు.
ఇస్తాడు దేవుడు, నీకు చేయి అందిస్తాడు. పిరిగి పందలాగా, దద్దమ్మలాగా నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి, ఆ ఇంకేముందిలే, ఇంకా నా వల్ల ఏమైద్దిలే, ఇంకా నా బతుకు అయిపోయిందిలే, ఇక నా జగం తెల్లారిపోయిందిలే, నా కర్మెట్ట గాలిపోయిందిలే, ఇంకా నా వల్ల కాదులే అనేదంతా వెధవతనం, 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 ఎదవతనం, దద్దమ్మతనం, పిరికితనం, పనికి మళ్ళతనం. ధీరగుణం ఏంది? ధీరగుణం ఏంది? రాజగుణం ఏంది? అది ఎందుకు నా వల్ల కాదు? సరే నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడు ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది, ఆయన బట్టైనా నేను సాధించగలుగుతాను అనే దృష్టి ఉండాలి కదా, దృష్టి ఉండాలి కదా. దృష్టి బలహీనతల విషయంలోనే కాదు, భూమి మీద కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా ఇదే పట్టు కావాలి. కొన్ని పోరాటాల్లో జయం పొందడానికి కూడా ఇదే పట్టు కావాలి. సేవలో రాణించడానికి కూడా ఇదే పట్టు కావాలి. నేను చెప్తున్నా, ఎవరో తీసుకొచ్చి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టరు, ఎవరో తీసుకొచ్చి నీకెక్కడో అందలం ఎక్కిచ్చరు, ఎవరో నీ కోసం వచ్చి నీకు సాధించి పెట్టరు.
ఎక్కించరు, ఎవరు
దైవభక్తికి ఎవడో వచ్చి నిన్ను రేపడు, వచ్చి నిన్ను రేపడు,
ఎప్పుడో వచ్చి
ఎవడో తీసుకొచ్చి నీకు అన్నం పెట్టడు. నీకు దమ్ముంటే నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు తిను, పది మందికి పెట్టు. కొట్టు, కొట్టాల్సిందే కొట్టు.
ఎవరో నీకు సాధించి పెట్టరు, నీకు దమ్ముంటే నువ్వు సాధించు, నువ్వే పది మందికి చెయ్యి. రెండు, ఎవరో భక్తి సాధనకు నిన్ను రేపరో, ఇంకా చెప్పాలంటే నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, దిగజార్చే వాళ్ళు ఉంటారు, ఆత్మీయతలో భక్తిలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకొని నువ్వు భక్తిలో నిలబడు, పది మందిని నిలబెట్టు. నువ్వే రేగు పది మందిని ఆత్మీయతకు భక్తికి రేపు. నన్ను ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ఇంతకుముందు ప్రోత్సహించే వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఒంటరి కత్తెన అయిపోయాను, భక్తి సాధనలో వెనకబడిపోయాను, వెనకబడ్డాను, నేను అంతకుముందు నన్ను ప్రోత్సహించే బ్రదర్ నాకు అలవట్లేదని ఇంకో బ్రదర్ అంటాడు. బ్రదరు ఏదో కొంతకాలం తోడైనాడు, వెళ్ళిపోయాడు, మంచి కదా. కానీ నిరంతరం నీకు తోడై ఉండేవాడు దేవుడు కదా. దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి బట్టి నీ భక్తి సాధనలో నిలబడు, నువ్వు పది మందిని బలపరచవయా. బతుకంతా నిన్ను ఒకడు లాగాల్సిందేనా? కొంతమంది జీవితం ఇట్లా ఉంది. సేవలో కూడా ఇదే వర్తిస్తుంది. ఆల్రెడీ దేవుడు వాడుకుంటున్న పాత్రలను చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి కదా. వాళ్ళు కష్టపడ్డారు, దేవుని పని ఎలా చేయాలో అలా చేశారు, క్రొత్తగా ఆలోచించారు, దేవుని విషయంలో వినూత్నంగా ప్రయత్నించారు, విశ్వాసులకు ఎలాగ ఏ విషయాలు అవగాహన కల్పించాలో కష్టపడి అన్నీ సిద్ధపరచుకొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు అనేక మంది దైవ సేవకులు సేవకురాళ్ళు దేవుని కొరకు అనేక ఆత్మల రక్షణ కొరకు వాడబడుతున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు లైన్లోకి వచ్చేవాళ్ళు కనీసం సిగ్గు తెచ్చుకోవాలి కదా, ఛాలెంజ్ తీసుకోవాలి కదా. ఒక వ్యక్తి ఒక వంద సంఘాలు, వంద ప్రాంతాల్లో ఒక వంద పరిచర్యలు కట్టగలిగాడు, చేయగలిగాడు దేవుని మూలంగా అంటే, తిని నిద్రపోతే అది చేస్తాడా? అది జరిగిద్దా? అది నువ్వు తిని ఏదో లింగు లింగుమంటే ఒక ఒక సంఘం కట్టి ఒక సేవ చేసి ఆ ఇంతవరకు మామ అనిపించుకుంటే నువ్వెలా ఎలా? వంద ప్రాంతాలు చేసినోడేమో కష్టపడతానే ఉంటాడు, ఇంకా లింగు లింగుమంటే ఒక ఒక ప్రాంతం చేసినోడేమో సెల్లు తీసుకొని తిరుగుతూ ఉంటాడు, ఈ ముఖం ఏదో సాధించినట్టు. నిన్ను కాలేవు, నన్ను మళ్ళీ నిన్ను అనుకున్నారు. అట్లాంటి వాళ్ళ గురించి చెబుతున్నాను నేను. సాధించింది లేదు, సచ్చింది లేదు, ఏదో పెద్ద అంతా గడించినట్టు, ఏదో అంత తలబండిపోయిన వాళ్ళలాగా సెల్ ఫోన్ తీసుకొని ఇక నాకేం పని లేదు, కాసేపు టైంపాస్ చేయటమే అనే దిక్కుమాలిన స్థితికి దిగజారిపోయిన ఈ యవనస్తులుగా కనబడుతున్న ముసలోళ్ళ గురించి ఏం చెప్పేది మీకు నేను?
ఒకడన్నాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని. చూడటానికి వాడు కుర్రవాడే, కానీ ముసలోడి కంటే దరిద్రం. వాడు ముందుకెళ్ళలేడు, ఏం లేదు, వాడు బొంద, వాడు సాధించేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు నేను ప్రసంగం చేశాను కదా అంటది కాసేపు, గుర్రం కానీ యుద్ధాశ్వం కానీ అన్నట్టు కాసేపే, తర్వాత ఇక ఛార్జింగ్ దిగిపోయిన బండిలాగా అయిపోయింది అనమాట. నేను చెప్తుంది వాస్తవం సోదరా. ఎవరు నీకు ఏది తెచ్చి పెట్టరు, ఎవరు నీకు ఏది చేసి పెట్టరు. ఒకవేళ అలా ఎవడన్నా చేయడానికి ఇష్టపడ్డా దేవుడు చెయ్యనీయడు, చెయ్యనీయడు. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, ఎక్కడున్నాడు? పందుల దొడ్లో ఉన్నాడు. ఎవరన్నా వచ్చి వాడికి అక్కడ హెల్ప్ చేశారనుకో, వాడు వస్తాడు తండ్రి దగ్గరికి? వస్తాడా? ఆ పందుల దొడ్లోనే కూర్చొని శుభ్రంగా ఆడ తింటుంటాడు వాడు. ఎవరన్నా తీసుకెళ్ళేదన్నా సాయం చేస్తే ఆ సాయాలు దొరకలా, అప్పుడు వచ్చాడు వాడు తండ్రి దగ్గరికి. అట్లాగే నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను వీరుడిగా చూడాలనుకుంటున్నాడు కానీ దద్దమ్మగా చూడాలనుకోవటంలా. దేవుడు నిన్ను ధీరుడుగా ధీరురాలిగా చూడాలనుకున్నాడు కానీ చేతగాని అసమర్థ దద్దమ్మలాగా చూడాలనుకోవట్లా నిన్ను దేవుడు, అనుకోట్లా నిన్ను దేవుడు. అందుకే ఎవరి కోసం నువ్వు ఎదురు చూసి, ఎవరి కోసం దేహి అని, ఎవరి కోసం నువ్వు ఆరాటపడుతుంటే వాళ్ళు ఎవరిని కూడా నీకు అందనీయట్లా ఆయన, నీకు అందనీయట్లా ఆయన, అందనీయడు. నువ్వెవరి మీద డిపెండ్ అవ్వటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఎవరి దయాదాక్షిణ్యాలతోనూ బతకటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు నిలబడాలి, నువ్వు సాధించాలి, నువ్వు బ్రతకాలి, వందల మందిని బ్రతికించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది నాకు వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఆదుకోవట్లేదు, వీళ్ళు ఆదుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అని ఫీలింగ్ ఇస్తారు. ఎవడమ్మా నిన్ను పట్టించుకునేది? నా బోటాడు ఏదైనా పట్టించుకుందాం అనుకున్నా నా తలంపులోంచి ఆ జ్ఞాపకమే లేకుండా చేస్తాడు ఆయన. ఏంద్రా నువ్వు పట్టుకునేది కోన్ కిస్కా, ఆ వ్యక్తి నా వైపే తిరగాలి, నేనే చూడాలి. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును
వెలిగించువాడు
నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో,
జలరాశుల నుండి బలమైన చేతితో
వెలుపల చేర్చిన బలమైన దేవ, వెలుపల చేర్చిన బలమైన దేవ, యెహోవా నా బలమా,
యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. అహష్వేరోషు సంస్థానమంతట్లో నూట ఇరవై ఏడు సంస్థానాల్లో యూదులకు శ్రమ సంభవించినప్పుడు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ యూదులు ఉన్నారో అక్కడెల్లా కూడా యూదులకు సావు మూడినప్పుడు ఆ చావు నుంచి తప్పించడానికి దేవుడు ఇశ్రాయేల్లో చూస్తే, యూదుల్లో చూస్తే ఎస్తేరు కనపడింది. మొర్దెకై ఎస్తేరు ఇద్దరు కనపడ్డారు. ఆ ఎస్తేరుని మొర్దెకై దగ్గరికి చేర్చడానికి చిన్నతనంలోనే ఎస్తేరు తల్లిదండ్రిని తీసేసుకున్నాడు. ప్లాన్, ప్రణాళిక. లేకపోతే మొర్దెకై దగ్గరికి చేరదు ఎస్తేరు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఉండేది, ఆ ట్రైనింగ్లో ఉండేది, అందరి స్త్రీల్లో ఒక తై ఉండేది. దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళిద్దరిని తీసేసుకున్నాడు. తీసేసుకుని ఎస్తేరును ఒంటరిని చేసి భక్తిపరుడు, ఆత్మీయుడు, ధీరగుణం కలిగినటువంటి వీరత్వం కలిగిన మొర్దెకై, అభ్యుదయ భావం కలిగిన మొర్దెకై దగ్గరికి చేర్చాడు. ఆ జీలు పడాల ఎస్తేరులో అనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడికి చేరింది. ఆయన భావాలన్నీ ఎక్కినాయి ఈమెకి. మొర్దెకై ఎప్పుడు అనేవాడు అన్నమాట, బతికితే సమాజం కోసం బతకాలి, లేకపోతే సావాలి, నా ఒక్కడి కోసం బతికేది బతికే కాదు ఛే అని ఇలాంటి భావజాలంలో పెరిగింది ఆమె. రాజు దగ్గర రాణి పోటీకి డిసైడ్ చేయాలనుకున్నప్పుడు, నిర్ణయించాలనుకున్నప్పుడు యూదులందరిలో కూడా ఎవర్రా ఎవర్రా అంటే అందరూ తల్లిచాటు పిల్లలే, అందరూ తల్లిచాటు పిల్లలే. అస్త్రంలాగా వదిలితే లక్ష్యాన్ని ఛేదించేటువంటి దమ్ము ఎవరికి ఉందంటే ఎస్తేరు కనపడింది. అందరిలాంటిదే, అందరిలో ఒక్కతే. ఇంకా చెప్పాలంటే అందరికి అందరూ ఉన్నారు, ఆమెకి ఎవరు లేరు. అన్న వరుస అయ్యేవాడు తండ్రిలాగా పెంచాడు, అంతే, ఇంకెవరు లేరు ఆమెకి. వెళ్ళింది, ఉన్నా పోయినా నేనే నా నా లైఫ్ను ఫణంగా పెడతాను, నిలబడతాను. నిలబడింది, సాధించింది, తన జాతిని రక్షించుకుంది, శత్రువుల్ని నాశనం చేసింది. చరిత్ర పుటల్లో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఒక అనాథైన ఆడపిల్ల.